రైట్, ఆటో కార్మికులకు సంబంధించిన బాధ. నేనేమంటున్నానంటే చంద్రకాంత్ గారు మీరు ఖచ్చితంగా కూడా కాల్ చేయాలి. అమ్ముడు పోయినా అమ్ముడు పోయినా అంటే నేనేమన్నా ఏంది అంగడి సరుకు అనుకుంటాలా లేకపోతే ఇంకేమన్నా అనుకుంటాలా? ఇదే కాంగ్రెస్ పార్టీకి నేను అంతగానం ప్రచారం చేసినప్పుడు ఎక్కడున్నారు మీరు? ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో గతంలో నేను చేసినప్పుడు అప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించినప్పుడు ఏడున్నారు అని నేను అడుగుతున్నా. ఏదో నాట అమ్ముడు పోయిన అల్క దొరికి నోటికి ఏది మాట వస్తుంది, ఏది ఏ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడతాను. మేము చూపెట్టిన వీడియోలలో ఏమైనా తప్పున్నదో చూపెట్టుర్రి. తెలంగాణ ప్రజల యొక్క గోస చూపెడతా, ప్రశ్నించే గొంతుగా ఎప్పుడూ ఉంటా. హలో హలో, నమస్తే అండి,
హలో నమస్తే అన్న,
మీ పేరండి?
నా పేరు రవి.
రవి, చెప్పండి రవి గారు. అన్న మీ వాల్యూమ్ తక్కువ చేసి నాతో ఫోన్లో మాట్లాడండి అన్న ప్లీజ్.
అన్న రంజిత్ అన్న.
రంజిత్ అన్న చెప్పన్నా.
అన్న ఇది ప్రజాపాలన పెట్టి మంది నాగంజని అన్న పాలన ఇక పాలన
అది అది మీరు చెప్పాలని నేను లైవ్ కాల్స్ పెట్టినన్నా, మీ అభిప్రాయం.
అన్న. నిన్ననేమో బాలనగర్ మీద అట్లా చేసారు, మొన్ననేమో పొట్లాలు కట్టి మందు చూపిస్తారు, బఠానీలు వేసుకుని చేస్తుర్రు.
అవును.
ఎందుకన్నా మరి చేసుడు? అంటే మేమంతా పిచ్చోళ్ళమా అన్న? కాంగ్రెస్ కోటేసి తప్పు చేసినాం ఇప్పుడు మేము. రైతు బంధు పడది నాది, ఇంకా ఎకరం 22 గుంటలు ఉంది, ఇంతవరకు రైతు బంధు వాళ్ళే నాది.
ఓకే.
మహాలక్ష్మి అంటారు, మహాలక్ష్మి అకౌంట్లు తీసుకోరు, ఏది తీసుకోరు. ఒక రేషన్ కార్డు ఇద్దరు, మా అమ్మ ఉంది, మా భార్య ఉంది, వాళ్ళిద్దరు ఏ అకౌంట్ తీసుకోలేరు, ఏది తీసుకోలేరు. మహాలక్ష్మిని పెడతారు, స్కీమ్ వస్తున్నా 500 అంటారు. 500 దేనికి? ఎప్పుడు ఇంకా ఎప్పుడైతే అన్న ఇవి కాలయాపన చేస్తారు తప్ప ఇంకేం చేస్తలేరన్న.
ఓకే,
మమ్మల్ని బాగా చేస్తారు తప్ప ఇంకేం లేదు.
రైట్ అన్న, Thank you అన్న.
ఓటేషన్ నట్టేడు ముంచింది.
రైట్, చూస్తున్నారు కదా, ఇది తెలంగాణ ప్రజల యొక్క ఆక్రోశం కాదు, ఆవేదన. ఏమైపోతున్నది నా తెలంగాణలో, ఏం జరుగుతున్నది అనేది మాట్లాడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరు వాళ్ళందరూ వాళ్ళు అదే కామెంట్లు పెట్టేటోళ్ళు అందరూ ఫోన్ చేయరు. మరి మీకు ఎక్కడ ఆధారాలున్నాయి, ఏం కనబడ్డాయి, ఏడున్నది, ఏం కథ అనేది. హలో
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు
నా పేరు పూర్తి పేరు బరిగల కృష్ణ అన్న.
చెప్పండి అన్న.
నాది విలేజ్ నాగిల్ల, మండలం మాడుగులు, డిస్టిక్ రంగారెడ్డి. నా పైన పోలీసులు పోక్సో కేసు పెట్టి నన్ను నానా ఇబ్బందులు పెడుతున్నారన్న.
ఎప్పుడు?
2018లో కేసు పెట్టిరు. అమ్మాయికి పెళ్లి అయ్యి కూడా 5 ఏళ్ళు అవుతుంది. అక్కడ ఇబ్రాహీంపట్నం కూడా జబాలకి ఇచ్చిర్రు. అమ్మాయికి 5 నెలలు ప్రెగ్నెంట్. అమ్మాయి కూడా ఎవరో.
అన్న గీ ఫోన్లు గివి చేయకుర్రన్న, దేనికోసం పెట్టినా అంటే ఇక్కడ ప్రజాపాలన గురించి పెట్టినా, ప్రజా సమస్యల గురించి మీరు కాల్ చేయర్రి.
రైట్, నేను ఏమంటున్నా అంటే మధుసూదన్ను కూడా కాల్ చేయమని అంటున్నా. మాట్లాడదాం, లైవ్లనే మాట్లాడదాం, దాని ఏమున్నది పంచాయతీ.
హలో
హలో
హలో నమస్తే అన్న.
నమస్తే అన్న, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము యాదాద్రి భువనగిరి డిస్టిక్ అన్న, బొమ్మలవరం మండలం.
ఓకే,
నా పేరు సాయి కుమార్ అన్న.
చెప్పన్నా.
నా ఇది ప్రజాపాలన అని పెట్టిరు. ఈ ప్రజాపాలన అని పెట్టి ఇప్పుడు మొన్న 6 తారీఖు దాకా దరఖాస్తులు తీసుకున్నారు. 6 తారీఖు దాకా దరఖాస్తు తీసుకొని ఇవాళ నివేదిక ఎంటర్ చేస్తాను, 31 దాకా టైం ఇవ్వండి, మళ్ళీ ఇంటింటా సర్వే చేస్తా అని చెప్పారు. 2014 సమగ్ర సర్వే అని కేసీఆర్ ఒకటే రోజులో సమగ్ర సర్వేని కంప్లీట్ చేసిండు. ఆ నివేదిక ప్రకారమే ఈ 10 ఏళ్ళు పథకాలు ఇచ్చిండు. 10 ఏళ్ళ పథకాలు ఇచ్చిండు. మళ్ళీ రైతు బంధు, పింఛను, మళ్ళీ రైతు బీమా, కళ్యాణ లక్ష్మి చెక్కులు, ఇవన్నీ అప్పుడు పెట్టిన పథకాలే.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు కొత్తగా ఏం చేయాల్సింది ఏం లేదు, దాన్ని ఇంప్లిమెంట్ చేసి లబ్ధిదారులు ఎవరైతే లబ్ధి పొందలేదో వాళ్ళ కొత్తగా అప్లికేషన్ పాత పద్ధతిలోనే తెచ్చుకొని చేస్తే మంచిగా ఉంటుంది అన్న. మళ్ళీ రైతు బంధు, రైతు బీమా, రైతు బంధు గురించి మీరు ఇది ఏదో భరోసా అని ఇచ్చారు. అంతకుముందు మనకు రైతు వేదికలు లేకుండే, ఇప్పుడు రైతు వేదికల ఆఫీసర్లు కూర్చొని అప్పుడు ఆ పాత ప్రభుత్వంలో తీసుకునేది, ఎలాంటి గడవలు లేకుండేది. ఇవాళ ఇస్తే వారం రోజులు రైతు బంధు వచ్చేది ఉంటే, ఇవాళ ఇస్తే వారం రోజుల ఆ ఎకరం ఉందా 2 ఎకరాలు ఉందా వాళ్ళకి పడిపోయేది. ఇవాళ నేను రోజు మా గ్రామంలో అడుగుతున్నా ఉన్నా, 30 గుంటలు 30 గుంటలు పడుతుందా, 40 గుంటలు పడిందా అని అడిగితే 31 బ్యాంకులకు వెళ్ళిన ఏపీజీబీ బ్యాంక్ మా ఊర్లో ఉంటుందన్న, 30 గుంటలో పడ్డది, 31 గుంట ఆమెకు పడలేదు రైతు బంధు. వీళ్ళు ప్రభుత్వం ఏంటంటే ఎప్పుడు పడ్డది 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 అని చెప్తున్నారు అంతే. ఒక్క రూపాయి కూడా రైతు ఖాతాల్లో పడలేదు, నాకు కూడా పడలేదు. మా అమ్మకు 3.5 ఎకరాలు ఉంటుంది, 3.5 ఎకరాలు కూడా రైతు బంధు పడలేదు. ప్లస్ పింఛని కూడా 1 తారీఖు ఇచ్చే పింఛని పోయిన నెల 20 తారీఖు ఇచ్చారు, 4000 రూపాయలు ఇస్తున్నారు, అది కూడా ఇవ్వలేదు. నిన్న మా ఎమ్మెల్యే మీరు రీసెంట్ గా మీరు పెట్టారు కదా, నిన్న వెళ్ళాక 1 అవర్ ముందు పెట్టారు కదా తండావాసులు అని, అదే లంబాడి గిరిజన మాకు రైతు బంధు కావాలి, బస్సు రాలే అని మీరు పెట్టారు కదా, అది స్వయాన బొమ్మలవరం మండలంలో జరిగింది.
అవునవును.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 60 ఏళ్ళు పాలించినట్టు ప్రభుత్వము ఇందిరమ్మ రాజ్యం అంటే ఇందిరమ్మ రాజ్యంలో నీళ్లు లేవు, నిధులు లేవు, నియామకాలు లేవు. మళ్ళీ అదే రాజ్యాన్ని దేనికి కాంగ్రెస్ పార్టీ అనుకుంటుందన్న.
రైట్, thank you అండి.
ఓకే.